హలో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఛానల్కి కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రోమోలోకి వెళ్తే మనీషా దేవయాని ఇద్దరు ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. దేవయాని అంటుంది, నేను బయటికి వెళ్తున్నాను, వస్తావా మనీషా అని చెప్పి అనగానే ఎక్కడికి ఆంటీ చెప్పండి అని చెప్పి మనీషా అంటూ ఉంటే అప్పుడు దేవయాని దీక్షితుల గారి దగ్గరికి అని చెప్పి అంటుంది. అవునా, నేను కూడా దీక్షితులు గారిని కలవాలి, నేను కూడా వస్తాను పదండి ఆంటీ అని చెప్పి మనీషా అన్నంతోని సరే అని చెప్పి ఇక దేవయాని మనీషా దీక్షితులు గారి దగ్గరికి బయలుదేరతారు. మరోపక్క దీక్షితులు గారు ఫోన్ చేస్తారు కదా లక్ష్మికి, ఒకసారి కలవాలి మాట్లాడాలి అర్జెంటుగా అని. ఇక లక్ష్మి హడావుడిగా వస్తుందన్నమాట దీక్షితులు గారిని కలవడానికి. ఇక దీక్షితులు గారి దగ్గర కూర్చొని లక్ష్మి ఏంటి ఏం అసలు ఏంటి అన్నట్టుగా అడుగుతూ ఉంటే ఇక దీక్షితులు గారు ఇలా చెప్తారు, మిత్రకి ప్రమాదం వచ్చిన ప్రతిసారి కూడా ఏదో ఒక పరిష్కారం దొరికేది, కానీ ఈసారి రాబోయే ప్రమాదాన్ని ఆపే అడ్డుకట్ట కానీ పోరాడి గెలిచే మార్గం కానీ ఏది కనిపించడం లేదు తల్లి అని చెప్పి దీక్షితులు గారు చెప్పడంతో ఇక లక్ష్మి చాలా అంటే చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. మరోపక్క దీక్షితులు గారు ఆశ్రమం దగ్గరికి వచ్చేస్తారు. దేవి అని మనీష ఇక నడుచుకుంటూ లోపలికి వస్తారు. ఇక ఇద్దరు అటువైపు లక్ష్మిని చూసినట్టుగా ఎక్స్ప్రెషన్ ఇస్తూ ఉంటారనమాట. ఇటుపక్క దీక్షితులు గారు కూడా టెన్షన్ పడతారు. మరి దీక్షితులు గారు ముందే అలర్ట్ అయ్యి లక్ష్మిని ఏమైనా దాచారేమో చూడాలి కమింగ్ ఎపిసోడ్లో.